Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి సంతోషంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరత్చంద్ర భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నానా, మీరు ఇంత త్వరగా నన్ను క్షమిస్తారని అనుకోలేదు అని భూమి అంటూ ఉంటుంది. శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్నా అలా ఉన్నారు, చెప్పండి నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. నా పైన మీకు ఇంకా కోపం తగ్గలేదా నానా? అందుకే నేను ఇంటికి వచ్చినా మీరు నాతో మాట్లాడట్లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. నీ పైన కోపం తగ్గాలన్నా, నిన్ను నేను క్షమించాలన్నా నువ్వు ఒక పని చేయాలి భూమి. అప్పుడే ఈ నాన్న ప్రేమ నీకు దక్కుతుంది. నాన్న ప్రేమ నీకు కావాలా వద్దా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి నాన్న అలా అంటున్నారు? అమ్మ ఎలాగూ లేదు, నాకు ఉన్నదల్లా మీరు మాత్రమే. మీ ప్రేమను నేను ఎలా వద్దనుకుంటాను? మీరు ఏం చేయమన్నా చేస్తాను నానా, కానీ మీ ప్రేమ నాకు కావాలి నానా అని భూమి అంటూ ఉంటుంది. చెప్పండి నానా, ఏం చేయమంటారో చెప్పండి, కళ్ళు మూసుకొని చేసేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చనిపోయాడని నీకు తెలుసు కదా భూమి. కృష్ణప్రసాద్ మొన్న మీరాకి కలలో కనిపించి చెర్రీ చేతుల మీద పిండ ప్రదానం చేయొద్దు, గగన్ చేతుల మీదే పిండ ప్రదానం చేయమని అడిగాడంట. అప్పుడే కృష్ణప్రసాద్ ఆత్మ శాంతిస్తుందని చెప్పాడంట. అప్పటి నుంచి మీరా చెర్రీ చేతుల మీద పిండ ప్రదానం చేయకూడదని, గగనే పిండ ప్రదానం చేయాలని పట్టుపట్టు కూర్చుంది. అందుకని అందుకని అని శరత్చంద్ర అంటూ ఉంటే, అందుకని చెప్పండి నానా అని భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ నువ్వు చెప్తే వింటాడు కదా, కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయమని గగన్కి ఒక్క మాట చెప్తావా భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక భూమి షాకింగ్గా శరత్చంద్ర వైపు అలానే చూస్తూ ఉంటుంది. అదేంటి భూమి, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, గగన్ నువ్వు చెప్తే వినడా, కేపీకి పిండ ప్రదానం చేయడా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావ మొదటి నుంచి మామయ్యను ద్వేషిస్తున్నాడు. అలాంటి బావను మామయ్యకు పిండ ప్రదానం చేయమని ఎలా అడగను నానా అని భూమి అంటూ ఉంటుంది. అవన్నీ నాకు అనవసరం భూమి, నువ్వు గగన్ని ఒప్పిస్తే నీకు ఈ నాన్న ప్రేమ దక్కుతుంది, లేదంటే ఈ నాన్న ప్రేమకు ఎప్పటికీ నువ్వు దూరంగానే ఉండాలి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఆ విషయానికి ఈ విషయానికి ఎందుకు నాన్న ముడి పెడుతున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను నిజంగా క్షమించానని ఎలా అనుకుంటున్నావు భూమి? నువ్వు నా శత్రువుని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నన్ను కాదని నా శత్రువు ఇంట్లో ఉంటున్నావు. అలాంటి నిన్ను నేను ఎలా క్షమిస్తాను భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. కేవలం అపూర్వ ఒక్క మాట చెప్పటం వల్లే నీకు ఫోన్ చేశాను.
అంటే ఏంటి నానా, బావను ఒప్పిస్తే మీరు నాపై ప్రేమ చూపిస్తారు అంతేనా? లేదంటే మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంతేనా నానా అని భూమి అడుగుతూ ఉంటుంది. అంతే భూమి, ఇంకేం మాట్లాడకు అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. అయితే మీకు కూడా ఒక మాట చెప్తున్నాను వినండి నాన్న. ఈరోజు నేను తండ్రి ప్రేమ కోసం పరితపిస్తూ మీ దగ్గరికి వచ్చాను. కానీ మీరు నన్ను వద్దనుకుంటున్నారు. కానీ ఏదో ఒక రోజు ఈ అపూర్వ చేసిన తప్పులు పాపాలు అన్నీ కూడా బయటికి వస్తాయి. ఆ రోజు మీరే నా దగ్గరకు క్షమాపణ అడుగుతూ క్షమించమని అడగటానికి వస్తారు. ఆ రోజు త్వరలోనే ఉంది నాన్న, చూస్తూ ఉండండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏ భూమి, నేనేం తప్పు చేశాను? నేనేం పాపం చేశాను? బావ ముందు నన్ను బ్లేమ్ చేయాలని చూస్తావు? మీ తండ్రి కూతుర్లు ఇద్దరినీ కలపాలని చూడటమేనా నేను చేసిన తప్పు అని అపూర్వ భూమిని అంటూ ఉంటుంది. ఇక భూమి కోపంగా అపూర్వ దగ్గరకు వెళ్ళి అపూర్వ చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, నువ్వా మా తండ్రి కూతుర్లిద్దరినీ కలపాలని చూసేది? మా ఇద్దరిని ఎప్పుడు విడదిద్దామా, మా ఆస్తి అంతా ఎప్పుడు సొంతం చేసుకుందామా అన్నదే కదా నీ ప్లాను. ఆ ప్లాన్తోనే కదా మా అమ్మను అతి కిరాతకంగా చంపేశావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నా శోభను అపూర్వ చంపటమేంటి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. చూసావా బావా, చూసావా భూమి నాపై ఎలాంటి నిందలు వేస్తుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవి నిందలు కాదు, నిజాలు అపూర్వ అని భూమి అంటూ ఉంటే, భూమి ఆ గగన్ ఇంట్లో ఉండి నీకు కూడా బాగా పొగరు పట్టింది, పిన్ని అని గౌరవం కూడా లేకుండా అపూర్వపై చెయ్యి చేసుకున్నావు. నా అపూర్వపై చెయ్యి చేసుకున్న నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు భూమి, మర్యాదగా బయటికి నడు, లేదంటే మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అవసరం లేదు నాన్న, మీరు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నేనే బయటికి వెళ్తాను, తప్పు తెలుసుకుంటారు. ఆ రోజు మీరు త్వరలోనే గగన్ బావ ఇంటికి వస్తారు, క్షమాపణ కోరతారు, చూస్తూ ఉండండి నానా అని చెప్పి భూమి ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా బావా భూమి నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుంది బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. భూమి అర్థం చేసుకునేదేంటి అపూర్వ, ఆ భూమి అర్థం చేసుకోపోయినా పర్వాలేదు, నీకు నేనున్నాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. చాలు బావా, నువ్వొక్కడు ఉంటే చాలు, నేను ఈ ప్రపంచాన్నే ఏలేస్తాను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అన్నయ్య ఇప్పుడు ఎలా, గగన్ కూడా పిండ ప్రదానం చేయడానికి ఒప్పుకోలేదన్నావు, ఇప్పుడు భూమి కూడా గగన్ని ఒప్పించడానికి వెనకాడుతుంది. మరి ఆయనకు పిండ ప్రదానం ఎలా అన్నయ్య? ఆయనకు పిండ ప్రదానం చేయకపోతే ఆయన ఆత్మ సంతోషించదు కదా అన్నయ్య, ఆయన స్వర్గానికి వెళ్ళరు కదన్నయ్య అని మీరా ఏడుస్తూ ఉంటుంది. అసలు కేపీకి పిండ ప్రదానం చేయించడానికి భూమి ఎందుకు అంతలా వెనకాడుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నాకు ఎందుకో భూమిపై అనుమానంగా ఉంది బావా అని చెప్పి అపూర్వ అంటుంది. అనుమానమా ఏంటి అపూర్వ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కేపీ బ్రతికే ఉన్నాడా? కేపీని ఎక్కడైనా దాచిపెట్టి భూమి నాటకం ఆడుతుందా అని అనుమానంగా ఉంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కేపీ ఎలా బ్రతికుంటాడు అపూర్వ? కేపీని షూట్ చేసింది నేనే కదా, కేపీ డెడ్ బాడీని కూడా మనం ఆ రోజు తీసుకొచ్చాం కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా, నువ్వు షూట్ చేసిన తర్వాత కేపీ లోయలో పడిపోయాడు. కేపీ డెడ్ బాడీ కోసం మనం లోయంతా కూడా వెతికాము. చివరిగా ఒక బండరాయి మీద ఒక డెడ్ బాడీ కనిపించింది. ఆ డెడ్ బాడీ మొహం కూడా గుర్తుపట్టనంతగా నుజ్జు నుజ్జు అయిపోయింది. అది కేపీ డెడ్ బాడీ అని మనం అనుకున్నాము, కానీ అది కేపీ డెడ్ బాడీ కాదేమో, కేపీ ఎక్కడో బ్రతికే ఉండుంటాడని నాకు అనుమానంగా ఉంది. కేపీ బ్రతికే ఉండి భూమి ఆ శారదత్తతో కలిసి సంతోషంగా ఉంటూ మనందరినీ ఏడిపిస్తున్నాడేమోనని అనుమానంగా ఉంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, నీదంతా పిచ్చి అపోహ, మనం ఆ రోజు తీసుకొచ్చింది కేపీ డెడ్ బాడీయే అని చెప్పి శరత్చంద్ర అంటాడు. పిచ్చి బావా, నువ్వు ఇలా ఉండబట్టే నేను ఇలా నాటకాలు ఆడగలుగుతున్నాను. భూమి శారద అంతు చూస్తాను, కేపీ బ్రతికున్నాడని నిరూపిస్తాను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, కేపీ బ్రతికున్నాడని నా మనసు చెప్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. కేపీ బ్రతికుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అపూర్వ. నా చెల్లెలు సంతోషపడుతుంది, నా చెల్లెలు సంతోషమే నాకు కావాలి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి బాధపడుతూ శరత్చంద్ర ఇంటి నుంచి ఆటోలో వెళ్తూ ఉంటుంది. శారదత్తయ్య ఇంటికి వచ్చిందో లేదో ఫోన్ చేద్దాం అని భూమి మనసులో అనుకుంటుంది. శారదకు ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, ఎక్కడున్నావు? మీ నాన్నను కలిశావా అని శారద అడుగుతూ ఉంటుంది. నాన్నను కలిశాను అత్తయ్య, ఇప్పుడే ఇంటికి బయలుదేరాను, మీరెక్కడున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను ఇంకా మీ మామయ్య దగ్గరే ఉన్నానమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, మన ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళాలి, లేదంటే బావకు అనుమానం వస్తుంది అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి, నువ్వెక్కడున్నావో చెప్పు, నేను కూడా వస్తాను అని చెప్పి శారద చెప్తుంది. సరే అత్తయ్య, నేను మన ఇంటికి దగ్గరలో ఉన్న చెట్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు త్వరగా వచ్చేయండి అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి శారద, ఏమండి ఇక నేను ఇంటికి వెళ్తాను, ఎవరు వచ్చి డోర్ కొట్టినా కూడా ఓపెన్ చేయకండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక మరోవైపు నక్షత్ర చెర్రీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఈ టింగర్దేంటి నా వైపు ఇలా చూస్తుంది అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెర్రీగడు మామూలోడు కాదు, డాక్టర్ కూడా తగ్గించలేని నడుం నొప్పిని చెర్రీ తగ్గించాడు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు చెర్రీ అని చెప్పి నక్షత్ర సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శారద భూమి ఉన్న దగ్గరకు వస్తుంది. అమ్మ భూమి, మీ నాన్నను కలిసావు కదా, ఏమన్నారు, అసలు ఎందుకు నిన్ను ఇంటికి రమ్మన్నారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. అమ్మ భూమి, ఇప్పటికైనా చెప్పు, మీ నాన్న కోపం చల్లారింది కదా అని శారద అడుగుతూ ఉంటుంది.
ఆయన అసలు ఏమన్నారు అని శారద అడుగుతూ ఉంటుంది. ఆయన చెప్పినట్టు చేస్తే నన్ను కూతురుగా అంగీకరిస్తా అన్నారు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన కోసం నువ్వు ఏమైనా చేస్తావు కదా భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆయన కోసం ఏమైనా చేస్తానత్తయ్య, కానీ బ్రతికున్న కృష్ణప్రసాద్ మామయ్యకు పిండ ప్రదానం చేయమని బావకు చెప్పలేను కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక శారద షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మీరు విన్నది నిజమే అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్యకు బావ చేతుల మీద పిండ ప్రదానం చేపించాలంట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి నువ్వేమన్నావమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అలా నేను చేపించనని చెప్పేసి వచ్చేసాను అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వాళ్ళకు అనుమానం వస్తుందేమో భూమి అని శారద అంటూ అంటూ ఉంటుంది. అనుమానం లేకుండా మేనేజ్ చేశానులే అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ వచ్చి అయిపోయాయా మీ తిరుగుళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అయిపోయాయి గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. అవును, మీకు ఒక విషయం చెప్పాలి. ఇందాకలా మీరు ఇంట్లో లేనప్పుడు శరత్ చంద్ర వచ్చాడు, కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయమని అడిగాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి శారద షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు? మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, ఆ కేపీకి పిండ ప్రదానం చేయాలని డిసైడ్ అయ్యాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి శారద గగన్ వైపు చూస్తూ నువ్వు పిండ ప్రదానం చేయడానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక గగన్ షాకింగ్గా శారద వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారు.